ఈరోజు వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు కార్పొరేటు స్కూళ్ళ యొక్క దందా ఒక రేంజ్లో నడుస్తున్నప్పటికీ కూడా జిల్లా విద్యాధికారులు నిద్ర వ్యవస్థలో ఉండడము చాలా శోచనీయమైనటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో దాపరించి ఉంది. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ స్కూల్ అయినటువంటి శ్రీ చైతన్య, నారాయణ స్కూల్స్ కనీసం వాటిని రెన్యువల్ కూడా చేసుకోకుండా, దానితో పాటు వాళ్లకు అనుమతి లేనటువంటి బిల్డింగ్లో ఇప్పటికి ఇంకా స్కూళ్ళను నడుపుతూ, దాంతో పాటు వాళ్ళు యాక్చువల్గా శ్రీ చైతన్య స్కూల్ అనే పేరు మీద నడపాలి కానీ ఈ టెక్నో అని, టెక్నో అని ఇంకా రకరకాల పేర్లతోటి పెడుతూ పర్మిషన్ ఒక పేరు మీద స్కూల్ ఉంటూ వేరే పేరుతోటి వాళ్ళు స్కూల్ నడుపుతున్నటువంటి పరిస్థితి వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా నెలకొన్న పరిస్థితులు మనకు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. వీటిపైన ఎన్నోసార్లు మేము గతంలో పీడిఎస్ విద్యార్థి సంఘంగా మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది DO madam గారికి, అలాగే కలెక్టర్ గారికి కూడా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ స్కూళ్లను ఏవైతే అనుమతులు లేకుండా నడుస్తున్నాయో వాటి యొక్క గుర్తింపు రద్దు చేయాలి. అదేవిధంగా వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళలో కూడా తమ ఇష్టానుసారంగా ఒక్కొక్కరు పదమూడు వేలు, పద్నాలుగు వేలు, ఎనిమిది వేల పై చిలుకే ఒక్కొక్క విద్యార్థికి, అంటే ఒక ఎల్కేజీ పిల్లవాడికే ఎనిమిది వేల పై చిలుకు ఉన్నటువంటి ఆ పుస్తకాల రేటుతో, నోట్స్ పుస్తకాల రేటుతో, స్కూల్ డ్రెస్సులు ఇలా అన్ని రకాలుగా అమ్ముతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. మరి ఇంత దంద నడుస్తూ ఉంటే మరి ఎంఈఓలు కానీ లేదా జిల్లా అధికారులు యంత్రాంగం కానీ అసలు ఏం జరుగుతూ ఉన్నది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్ తరపు నుంచి ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, త్వరలోనే పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతాం. ఖచ్చితంగా మేము మరి ఆందోళన కార్యక్రమాలతో పాటు కలెక్టరేట్ ముట్టడి ముట్టడిని కూడా నిర్వహిస్తాం త్వరలోనే. ఖచ్చితంగా ఈ ప్రైవేటు కార్పొరేట్ ఫీజుల దందా అనేది తగ్గాలి. అదేవిధంగా ఇరవై ఐదు శాతము విద్యా హక్కు చట్టం ప్రకారము ఆ యొక్క చట్టాన్ని నీరు గారుస్తున్నటువంటి ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లను కూడా ఖచ్చితంగా గుర్తింపు అనేది రద్దు చేయాలి. ఈ ఇరవై ఐదు శాతం విద్యా విధానాన్ని అనేది ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వం పైన ఉన్నది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.